హైదరాబాద్లోని రాయదుర్గంలో the foot doctor hospital ఆధ్వర్యంలో వాకథాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల్లో మధుమేహం విస్తరిస్తున్న నేపథ్యంలో హాస్పిటల్ నిర్వహించిన ఈ కార్యక్రమం చాలా మంచిదన్నారు. పిల్లలు ఆరోగ్యంగా జీవించడానికి చిన్ననాటి నుంచే అలవాట్లను అభివృద్ధి చేసుకోవాలని సూచించారు. ఉదయాన్నే నిద్ర లేవడం, వ్యాయామం, యోగా సాధన, క్రీడల్లో పాల్గొనడం వంటి ఆరోగ్యకరమైన అలవాట్లు నేర్చుకోవడం చాలా ముఖ్యమని వెంకయ్య నాయుడు సూచించారు.
ఈ ఉదయాన్నే ప్రాతకాలాన మీరందరూ ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినందుకు చాలా సంతోషం. ఫుడ్ డాక్టర్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక చిన్న కార్యక్రమం, ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. నరేంద్రనాథ్ గారికి, అలాగే డాక్టర్ భాస్కర్రావు గారికి నేను అభినందన తెలియజేస్తున్నాను. డయాబెటిక్ అనేది ఉందో క్రమేపీ పెరుగుతోంది. ఒకటేమో జన్యు కారణాలు, అంటే మన యొక్క పెద్దల నుంచి సంక్రమించే యొక్క వ్యాధి. మరొకటేమో మన జీవన శైలి. నేను ముఖ్యంగా ఇవాళ చెప్పదలుచుకునేదంటే నా అనుభవం దృష్ట్యా మన జీవన శైలి, లైఫ్ స్టైల్, ఆ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది. ముందున్న వాళ్ళందరూ కూడా యువకులు, యువతులు కాబట్టి ఉదయాన్నే సూర్యోదయం లోపల లేయాలి. సూర్యాస్తమయానికంతా.
It's an honor to be here with Shri Venkaiah Naidu Garu to flag off this walkathon. It's mainly to create awareness to take care of your feet, and prevention is always better than cure. So especially people with diabetes. So keep an active lifestyle and walk, run, exercise, take care of your feet, don't take them for granted.